హాయ్ ఎవ్రీవన్, హాయ్ అండి, welcome back. So ఇవాళ వచ్చేసి బ్యూటిఫుల్ టూ కట్ శారీస్. అసలు నిన్న అయితే ఎంతమంది టూ కట్స్ పెట్టండి, టూ కట్స్ పెట్టండి అని అడిగారు. అందుకనే ఇవాళ టూ కట్స్ అయితే పెట్టడం జరుగుతుందండి. మా దగ్గర ఉన్న కలెక్షన్ అన్ని మ్యాక్సిమం సింగిల్ వీడియో, ఒకవేళ సింగిల్ వీడియోలో కనుక అవ్వకపోతే టూ వీడియోస్లో పెడతానండి. సో టూ వీడియోస్ కూడా చూసి బుక్ చేసుకోండి. అండ్ నిన్న ఆఫర్ ఏదైతే ఇచ్చామో త్రీ శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్, అది ఈ వీడియో కూడా వర్తిస్తుంది. నిన్న టూ వీడియోస్ ప్లస్ ఈ వీడియోస్ కూడా మీరు చూసి అన్నీ మిక్స్ చేసి తీసుకోవచ్చు అండి. మినిమం త్రీ తీసుకుంటే మీకు షిప్పింగ్ కాస్ట్ అడిషనల్గా ఉంటుంది. మినిమం త్రీ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ వస్తుందండి. సింగిల్ శారీకి సిక్స్టీ రూపీస్ షిప్పింగ్, టూ శారీస్కి నైంటీ రూపీస్, త్రీ శారీస్ తీసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు కాస్ట్ ఏమీ పెరగలేదు, సేమ్ మేము బిఫోర్ ఏదైతే సెల్ చేసామో అదే ప్రైస్. అసలు కట్స్లో చాలా తక్కువ ప్రాఫిట్ అండి. త్రీ శారీస్ తీసుకుంటే మాకు ఒకసారి ప్రాఫిటే వస్తుంది. కానీ మీకు ఫ్రీ షిప్పింగ్ అన్నాను కాబట్టి ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తున్నాను, ఓకేనా? సో మీకు టూ కట్ అంటే ఒకటి ఫోర్, ఒకటి టూ, సిక్స్ మీటర్ కంపల్సరీ వస్తుందండి. సో చూడొచ్చు, ఈ విధంగా మనకి టూ కట్స్ వస్తాయి. మీరు మిడిల్ జాయింట్ చేసుకోవాల్సి వస్తుందండి. జాయింట్ చేసుకుంటే కట్ అనేది ఫ్రిల్స్లోకి వెళ్తుంది. ఇలా రెండు ముక్కలు వస్తుందండి శారీ. పళ్ళు బ్లౌజు అడగొద్దు, పళ్ళు బ్లౌజు నో గ్యారంటీ, రావచ్చు రాకపోవచ్చు. ఏమన్నా కొన్ని శారీస్లో మేబీ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది, కానీ మ్యాక్సిమం రాదండి. చూడండి, ఇందులో బ్లౌజ్ వచ్చింది. అలా అని ఇందులో బ్లౌజ్ ఉంది కదా అని అడగొద్దు. సో ఇందులో రావచ్చు మేబీ. ఇందులో మా దగ్గర టూ త్రీ శారీస్ ఉంటాయి. సో మేబీ అందులో రాకపోవచ్చు అనమాట. సో ఒక్కసారి ఈ శారీ కూడా నేను ఓపెన్ చేసి చూపెడతా చూడండి. సో మిస్ప్రింట్ మేబీ ఎక్కడైనా వచ్చే ఛాన్స్ ఉంటుందండి, కానీ డ్యామేజెస్ మాత్రం ఉండవు. డ్యామేజెస్ అయితే ఫర్ షూర్గా ఉండవు. సో ఇందులో అయితే బ్లౌజ్ వచ్చిందండి, బట్ అన్ని అన్ని వాటిల్లో వస్తుందని అయితే don't expect. ఇందులో అయితే వచ్చిందండి బ్లౌజ్. ఎంత బాగుందో, స్మూత్ క్వాలిటీ అండ్ మంచి వీవింగ్ స్టైల్ వచ్చిందనమాట. సో ఓపెన్ చేసి చూపెట్టాం కదండి. సో అన్ని శారీస్ ఇలాగే వస్తాయి. టూ కట్స్లో క్వాలిటీ అయితే హై అండ్ క్వాలిటీ ఉంటుంది. మీరు ఫుల్ శారీస్లో తీసుకునే క్వాలిటీ కన్నా సూపర్ ఉంటుంది. మీరు ఏదైనా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలంటే this is our WhatsApp number six three zero double three five three four eight one. అన్నీ ఓపెన్ చేసి చూపెడితే చాలా టైం పడుతుంది కాబట్టి జస్ట్ మీకు కలర్ ఆప్షన్ చూపిస్తాము, డిజైన్స్ చూపిస్తాము. మీకు నచ్చిన డిజైన్ మీరు వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి. సో ఇది వచ్చేసి మంచి పర్పుల్ కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇప్పుడు నేను ఓపెన్ చేసా కదా ఫస్ట్ ఆ కలర్ కాంబినేషన్. అసలు చూడండి దగ్గరగా క్వాలిటీ వచ్చేటప్పటికి ఎంత బ్యూటిఫుల్గా ఉంది. ఇది వచ్చేసి మంచి ట్రెండింగ్ కలర్ కాంబినేషన్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి this beautiful sari.
సో ఇది వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుందండి శారీ. సో ఇది శారీ, దీనికి కూడా బ్లౌజ్ అయితే వచ్చింది. ఈ విధంగా వస్తుంది అనమాట మనకి. సో ఇదొక కట్, ఇదొక కట్. అండ్ ఇందులో పళ్ళు కూడా వచ్చేసింది అనమాట. శారీ శారీస్ అన్నీ కూడా చాలా బాగుంటాయి, అసలు ఎవరు మిస్ చేసుకోవద్దండి. సో this one and మంచి మ్యాష్మెలో అండ్ డోలా శారీస్ అనమాట ఇవన్నీ కూడా. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ, మంచి బ్లాక్ కలర్ కాంబినేషన్కి మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుందన్నమాట. అండ్ ఇది వచ్చేసి మంచి గ్రీన్ గ్రీన్ బార్డర్, పర్పుల్ కలర్కి green border sari, sorry magenta pink కలర్కి గ్రీన్ కలర్ బార్డర్ అయితే వస్తుంది. నెక్స్ట్ వన్ పర్పుల్ కలర్, ఇప్పుడు ఏదైతే ఈ కలర్ ఉందో ఆ colour same pattern same design అండి, బట్ బార్డర్ అయితే మారిపోయింది. సో ఈ విధంగా వస్తుందన్నమాట. పర్పుల్కి మంచి yellow colour combination. Next one వచ్చేసి మంచి red colour maroon colour combination అండి. సింగిల్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. ఇది ఇలా గ్యాప్ బోర్డర్ స్టైల్, మొత్తం ఇదంతా కూడా వీవింగ్ వస్తుంది అనమాట. వీడియోని క్లియర్గా చూడండి, యుల్ గెట్ క్లియర్ వ్యూ అనమాట. సూపర్ అంటే సూపర్గా ఉంటాయి. సో ఇది వచ్చేసి మంచి ఫ్లోరల్ డిజైన్. సో ఈ విధంగా ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది. ఏది తీసుకున్నా త్రీ ఫిఫ్టీ రూపీస్. మీరు కనుక మినిమం త్రీ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. వన్ టూ శారీస్కి షిప్పింగ్ కాస్ట్ అడిషనల్గానే ఉంటుంది. And this is one more beautiful sari. So మంచి బ్లూకి పింక్ కలర్ కాంబినేషన్ అండి. పింక్ బార్డర్, మంచి zari weaving and shiny fabric వస్తుంది. నెక్స్ట్ సూపర్ డూపర్ శారీ అండి. ఇదైతే ఎంత బాగుందో చూడండి. ఇవి ఎక్కువగా మనకి మంగళగిరికి రెప్లికా శారీస్ అండి. ఎక్కువగా మనకి మంగళగిరి శారీస్లో ఈ టైప్ ఆఫ్ డిజైన్స్ అనేవి స్క్రీన్ ప్రింటింగ్లో వస్తాయి. ఇవి మనకి డోలా సిల్క్లో వచ్చాయన్నమాట. And this is beautiful light colour combination అండి. సో ఇది మంచి మ్యాష్మెల్లో ఫ్యాబ్రిక్లో వచ్చింది, సూపర్బ్గా ఉంది. మంచి పర్పుల్ కలర్ కాంబినేషన్లో వస్తుంది అనమాట. లైట్ గ్రే కలర్ కాంబినేషన్కి జస్ట్ రూపీస్ త్రీ ఫిఫ్టీ అండి, మూడు వందల యాభై రూపాయలు. సింగిల్ జాయింట్ వస్తుంది, అది కూడా సెంటర్ జాయింట్ వస్తుంది. ఖచ్చితంగా శారీగా యూజ్ అవుతుందండి, మీరు చెప్పేంత వరకు తెలియదు ఇది కట్ శారీ అని చెప్పేసి, ఓకేనా. అండ్ ఇది వచ్చేసి మనకి blue colour sari, different blue షేడ్కి pink colour combination అండి. అదే ప్యాటర్న్లో మనకి ఇది గ్రే వస్తుంది. సో గ్రే కలర్ కాంబినేషన్లో వస్తుంది అనమాట. సో చాలా బాగుంటుందండి. అండ్ ఇది వచ్చేసి మనకి బర్డ్ ప్యాటర్న్లో మంచి మ్యాష్మెల్లో ఫ్యాబ్రిక్లో వస్తుంది. అండ్ ఈ విధంగా వస్తుంది అనమాట మనకి శారీ వచ్చేటప్పటికి. మంచి గ్యాప్ బార్డర్ స్టైల్ వచ్చి సో ఈ విధంగా బర్డ్స్ ప్యాటర్న్, కింద పైనకు వచ్చేసి చిన్న బార్డర్ వస్తుంది, కిందకు వచ్చేసి కొంచెం మనకి మీడియం సైజ్ బార్డర్ వస్తుంది అనమాట. అండ్ ఇది వచ్చేటప్పటికి పర్పుల్ కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. పర్పుల్ కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్.
And this is one more beautiful మంచి blue colour. So blue colour కాంబినేషన్లో వచ్చిందనమాట సారీ. సో ఈ విధంగా సో ఈ వీడియోలోనే ప్రతి ఒక్కటి చూపించడానికి ట్రై చేస్తానండి. సో మ్యాక్సిమం మీరు స్క్రీన్ షాట్స్ అనేవి ఎక్కువ తీసుకోండి, అప్పుడే మీకు స్టాక్ అనేది దొరుకుతుంది. Because ఇంత స్టాక్లో అందరికీ ఒకటి రెండు డిజైన్సే నచ్చుతాయండి. సో అప్పుడు అందరికీ ఇవ్వలేను, ఒక్కొక్క కలర్కి ఒకటి రెండు పీసెస్ మాత్రమే అవైలబుల్గా ఉంటాయి. ఇది మంచి bottle green colour combination. So if in case మీరు అడిగినవి కనుక లేవు అని అంటే మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఇస్తామండి. ఎంత బాగున్నాయి చూడండి, కలర్ కాంబినేషన్స్ కూడా సూపర్బ్గా ఉన్నాయి. And this is one more beautiful purple కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుందన్నమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి గ్రీన్ ఆప్షన్ అండి. సో ఇది మనకి గ్రీన్ కలర్. ఇవన్నీ కూడా టూ కట్స్, మళ్ళీ ఫుల్ శారీస్ అనుకోవద్దు, వీడియోని ఫుల్గా చూసి మాత్రమే బుక్ చేయండి, ఓకేనా. నెక్స్ట్ వన్ గ్రీన్ కలర్ అండి. బ్యూటిఫుల్ గ్రీన్ కలర్కి మెరూన్ రెడ్ కలర్ బార్డర్ అయితే వస్తుంది అనమాట. గ్రీన్ కలర్కి maroon red colour border. Next one వచ్చేసి black with maroon colour combination అండి. ఎంత సూపర్ ఉందో శారీ వచ్చేటప్పటికి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. సో ఇది వచ్చేసి మనకి రెడ్కి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్, రెడ్కి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. ఇది వచ్చేసి మంచి elephant design. So elephant design and border వచ్చేటప్పటికి మనకి ఈ విధంగా వస్తుంది బార్డర్ వచ్చేసి. చాలా బాగుంటాయి శారీస్ వచ్చేటప్పటికి. Just rupees three fifty. Single sari తీసుకుంటే సిక్స్టీ రూపీస్ షిప్పింగ్ అండి. టూ శారీస్ తీసుకుంటే నైంటీ రూపీస్ షిప్పింగ్. అదే మీరు త్రీ శారీస్ తీసుకుంటే ఇవాళ మాత్రమేనండి. నిన్న టూ వీడియోస్ చూడండి, ఇవాళ వన్ వీడియో, అన్నీ ఒకటే వీడియోలో పెట్టేసాను ఉన్న కలెక్షన్. సో ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. మినిమం త్రీ తీసుకోవాలండి. వన్ టూ శారీస్ తీసుకుంటే అసలు నాకు నాకు అసలు అవ్వదండి. చాలామంది అడుగుతున్నారు offer one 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 తీసుకున్నా టూ తీసుకున్నా ఇవ్వండి అని, బట్ నాకు అసలు అవ్వదు. కుదిరితే ఇచ్చేస్తానండి, బట్ కుదరదు కాబట్టే అవ్వదు అని చెప్తున్నాను. సో మంచి ప్యారెట్ డిజైన్, ఇలా మనకి గ్యాప్ బోర్డర్ స్టైల్ అయితే వస్తుందన్నమాట, ఓకేనా. సో ఇది వచ్చేసి మనకి మంచి మెజంతా కలర్ కాంబినేషన్, ఇలా గ్యాప్ బోర్డర్ స్టైల్ అయితే వస్తుందన్నమాట. నెక్స్ట్ వన్ మంచి ఫ్లోరల్ డిజైన్ అండి.
సో నెక్స్ట్ వన్ వచ్చేసి టోటల్గా మనకి purple colour, alter I mean opposite colour ఏమీ లేదండి. నెక్స్ట్ వన్ వచ్చేసి పర్పుల్ కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్. మీకు నచ్చిన డిజైన్ మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి. ఇవన్నీ కూడా the best ప్రైజెస్లో అయితే వస్తున్నాయి. అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోవద్దండి. అన్నీ different designs, different combinations at very very best price. నేను ఒక ఆఫర్ ఇచ్చాను అని అంటే ఖచ్చితంగా బెస్ట్ ప్రైజేనండి అది. మీరు ఎక్కడన్నా చెక్ చేసుకోండి కట్ సారీస్, అది కూడా మ్యాష్మెల్లో క్వాలిటీ. ఇందులో ఇవాళ చూపించిన వాటిలో ఎక్కువగా మ్యాష్మెల్లో క్వాలిటీనే ఉన్నాయి. సో ఎంత బాగుందో ఎలిఫెంట్ డిజైన్ వచ్చిందండి. మనకి ఇవే saris full saris eight ninety nine rupees ఉంటాయండి మ్యాష్మెల్లోలో. అలాంటిది మనం కట్ సారీస్ కాబట్టి త్రీ ఫిఫ్టీ రూపీస్లోనే వస్తుందన్నమాట. సో వన్స్ ఈ రోజు అయ్యింది అని అంటే ఖచ్చితంగా ఆఫర్ అనేది ఆగిపోతుందండి. షిప్పింగ్ కాస్ట్ అడిషనల్గా ఉంటుంది. ఈరోజు నైట్ వరకు ఎన్ని ఆర్డర్స్ అయితే తీసుకుంటామో అన్ని ఆర్డర్స్కి కూడా మేము ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తున్నాము. నెక్స్ట్ వన్ మంచి red with blue colour combination. This one red with blue colour combination. So ఇది వచ్చేటప్పటికి మంచి గ్రీన్ విత్ రెడ్. అసలు మ్యాష్మెల్లో క్వాలిటీ అయితే సూపర్గా ఉంటాయండి. ఆల్మోస్ట్ ఆల్ నేను ఇవాళ చూపించే అన్ని మ్యాక్సిమం మ్యాష్మెల్లో, కొన్ని మాత్రమే డోలా సిల్క్ అనేవి ఉంటాయన్నమాట. సో చెక్స్ ప్యాటర్న్లో బాంధనీ స్టైల్లో ఎల్లో కలర్ అండి. Beautiful yellow colour combination and green కలర్కి మంచిగా రాణి పింక్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుందన్నమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి బ్లాక్ కలర్ అండి. సో బ్యూటిఫుల్ బ్లాక్, చాలా సూపర్ ఉంది. బ్లాక్ పైన వైట్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందనమాట. So this is one bandhani స్టైల్లో. If anyone needs in bandhani style check this pattern. మంచి పింక్ కలర్ కాంబినేషన్కి ఇలా బాంధనీ స్టైల్ వచ్చింది. Just rupees three fifty. Order number నేను ఆల్రెడీ స్టార్టింగ్లో చూపెట్టానండి అండ్ టైటిల్లో కూడా మెన్షన్ చేస్తాను. అదే నెంబర్కి వాట్సాప్ చేసి బుక్ చేసేసుకోండి, ఓకేనా? అండ్ ఇంకా ఎవరైనా ఫాలో అవ్వకపోతే do follow for more videos అండి. And this is the price three hundred and fifty rupees అండి, మూడు వందల యాభై రూపాయలు. So this is our WhatsApp number six three zero double three five three four eight one. So మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకున్న నెక్స్ట్ డే డిస్పాచ్ అవుతుంది. అప్పటి నుంచి మీకు seven working days delivery time అనేది ఉంటుంది అనమాట.
పేమెంట్ మాక్సిమం అవైలబుల్ చెప్పిన వెంటనే పే చేయడానికి ట్రై చేయండి మేడం. ఆఫ్టర్ టెన్ మినిట్స్ అయినా ఫైవ్ మినిట్స్ అయినా కూడా మరొకసారి ఉందా లేదా అని అడిగి అప్పుడే పే చేయండి. If in case మీరు వెంటనే మెసేజ్ చూడకపోతే, మీరు చూసినప్పుడు మాత్రం మరొకసారి ఉందా అండి అని చెప్పి అడిగి మాత్రమే పే చేయండి. ఓకేనా? సో ఇవాళ కలెక్షన్ అయితే ఇది. కలెక్షన్కి ఆఫర్ కూడా మీరు చూడొచ్చు. మన రెగ్యులర్ వీడియోస్ నార్మల్గా బయట marshmallow quality three eighty selling అండి ప్లస్ షిప్పింగ్. బట్ మనం రెగ్యులర్గా త్రీ ఫిఫ్టీ ఇస్తూ ప్లస్ షిప్పింగ్ అనేది ఇచ్చాము. బట్ ఇవాళ మినిమం త్రీ తీసుకో ఇన్ని ఇన్ని కలర్ ఆప్షన్స్లో మీరు మినిమం త్రీ అనేది తీసుకోవడానికి చాలా ఆప్షన్ ఉంది. If in case ఇవే కాకుండా ఇంకొన్ని కావాలని అంటే నిన్నటి వీడియోస్ చూడండి. నిన్న వచ్చేసి బ్రాసో శారీ కలెక్షన్ అండ్ కొన్ని పట్టు శారీ కలెక్షన్ చూపించాను. అందులో కూడా మీరు మిక్స్ చేసి త్రీ తీసుకోవచ్చు అండి. ఓకేనా? Thank you, do follow. అలానే సింగిల్ తీసుకునే వాళ్ళకి ఇవ్వనా అంటే సింగిల్ తీసుకుంటే ఇస్తాను. షిప్పింగ్ సిక్స్టీ రూపీస్ అండి. టూ శారీస్కి అయితే నైంటీ రూపీస్. ఓకేనా? Thank you. Subscribe చేసుకోకపోతే do subscribe for more videos.